మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
ఏకాదశి గురించి విశేషంగా మాట్లాడుకునే మనం dwadashi గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడం సంవత్సరంలో ఒక పర్యాయమే అనుకుంటా నాకు తెలిసి. అదే క్షీరాబ్ది dwadashi. కార్తీక శుక్లపక్ష ద్వాదశిని చాలా చాలా అద్భుతంగా ఆ విష్ణుమూర్తికి తులసీదేవికి వివాహం చేసేటటువంటి ఆ ప్రక్రియ ఏదైతే ఉందో చాలా అందంగా ఉంటుంది. ఇంచుమించు చాలా మంది చేసుకుంటారు ఈ తులసి కళ్యాణాన్ని ఇంట్లో. మరి క్షీరాబ్ది dwadashi ఏమిటి? క్షీరాబ్ది dwadashi, చిలుకు dwadashi అని కూడా అంటారు. ఒకసారి ఈ dwadashi గురించి, అలాగే ఇప్పటిదాకా మాకు తెలియదండి, మా పెద్దవాళ్ళు చెప్పలేదు, మాకు ఆనవాయితీ లేదు ఈ ఇలా తులసి కళ్యాణం చేయటం అనేది, మరి మేము చేయొచ్చా అనే దానికి కూడా ఒక్కసారి మీరు చెప్తే బాగుంటుంది సార్.
ఎవరైనా చేసుకోవాలి, చేసుకుంటే మంచిది, ఐశ్వర్యప్రదం.
దీనికి ఆనవాయితీతో సంబంధం లేదు.
ఆనవాయితీతో సంబంధం ఏం లేదు. ఇది అందరికీ హిందువులందరూ చేసుకునే పండగ క్షీరాబ్ది dwadashi. కార్తీక మాసంలో తెలుగునాట ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకునే పని ఇది. అందరూ చేస్తారు చక్కగా. karthikamasam ekadashi ఏకాదశి వెంటనే ఈ చిలుకు dwadashi వస్తుంది. ఈ తులసి కళ్యాణం, తులసికి ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తారు. అంటే లక్ష్మీనారాయణులకి ఆ రోజు కళ్యాణం జరిగిందని పురాణ వచనం. సో అందుకని దానికి ప్రతీకగా ఆ రోజు ఉసిరి చెట్టు తులసి చెట్టు దగ్గర దీపాలు పెట్టడం, వాటి కళ్యాణం చేయడం. సో లక్ష్మీనారాయణుల కళ్యాణంగా భావించవచ్చు. దీనివల్ల స్త్రీలకి సౌభాగ్యప్రదం, ఐశ్వర్యప్రదం. స్త్రీలు ఎప్పుడు కూడా సుమంగళిగా ఉండాలి, సుమంగళిగా తాను కాలం వెళ్ళిపోవాలని కోరుకునే సాంప్రదాయం మంది. సో ఇవాళ రేపు కొంతమందికి దాని విలువ కూడా తెలియదు, సుమంగళి అంటే ఏంటి అంటారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
సో అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పలేం. కానీ ఈ సనాతన సాంప్రదాయం ఒక గొప్పతనం తెలిసిన వాళ్ళు, సౌభాగ్యం అంటే ఏంటో తెలిసిన వాళ్ళు, పంచమాంగళ్యాలు అంటే ఏంటో తెలిసిన వాళ్ళు, సో ఆ మంగళ సౌమంగళిగా జీవితాన్ని వెళదీయాలనుకునే వాళ్ళు, అలా ఉండాలనుకునే వాళ్ళు, ఒకవేళ అవి కోల్పోతే ఎంత ఇబ్బంది పడతాము, ఎంత దుస్థితి అనుభవిస్తాము, సమాజంలో ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని దాని గురించి ఆలోచన ఉన్న వాళ్ళకి దీని విలువ తెలుస్తుంది బాగా.
దుస్థితి. ఎగ్జాక్ట్లీ
సో ఎవరైనా సరే ఆ తులసి కళ్యాణం చేయడం అనేది, అంటే dwadashi పారణ జరిగినా కూడా ఈ తులసి కళ్యాణం చేసుకోవచ్చు.
చేయొచ్చండి. dwadashi నాడు మరి యాక్చువల్గా అయితే తినాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తినమంటారు కదా.
అంటే
ఉపవాసం ఉంటారు ఈ ద్వాదశికి, ఉండొచ్చా?
ఉంటారు అంటే కొంచెం ఏదన్నా తీసుకుంటే సరిపోతుంది, అల్పాహారం తీసుకుంటే సరిపోతుంది. ఉప్పు కారాలు లేకుండా అల్పాహారం. ఇవాళ అటుకులు పాలు తినచ్చు, తర్వాత ఇవాళ ఓట్స్ అని వచ్చినాయి, అవి కూడా తినచ్చు, ఏం తప్పేం లేదు. సో ఈ రకంగా చేసుకోవచ్చు, లేదా ఒక అరటిపండు తినచ్చు. సో dwadashi పారణ అయిపోయినట్టే, దాంతో అక్కడ ఏకాదశి వ్రతం సమాప్తి అవుతుంది, dwadashi. సో ఈ dwadashi కి పైగా బుధవారం వచ్చింది. బుధవారం నాడు విష్ణుమూర్తికి మహాప్రీతికరం, ఉత్తరాభాద్ర నక్షత్రం, పైగా మధ్యాహ్నం వరకు ఈ dwadashi ఉంటుంది, తర్వాత ఇంకా త్రయోదశి వచ్చేస్తుంది.
త్రయోదశి.
కాబట్టి బుధవారం త్రయోదశి, karthikamasam త్రయోదశి చాలా విశేషం. అంటే ఏకాదశి విష్ణుమూర్తికి ఎంత విశేషమో త్రయోదశి ప్రదోషకాలం పరమేశ్వరుడికి అంత విశేషం అన్నమాట. ఆయన కైలాసంలో ప్రదోషకాలంలో ఆనంద తాండవం చేస్తుంటే ముక్కోటి దేవతలు ఆయన సన్నిధిలో ఉంటారు.
బా
కనుక ఆ సమయంలో చేసే ఈశ్వరార్చన, ఆ సమయంలో చేసే రుద్రాభిషేకం కానివ్వండి, శివుడికి సంబంధించిన పూజ కానివ్వండి, ఆయనకు మీరు పెట్టే దీపం కానివ్వండి, ఏదైనా సరే ముక్కోటి దేవతలకి చెందుతుందన్నమాట. అందువల్ల సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని పొందడానికి ఈ చిలుకు ద్వాదశిలో రోజు తులసి కళ్యాణం చేయటం, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, లక్ష్మీదేవిని పూజించడం, శివుణ్ణి అర్చించడం, సాయంత్రం పూట karthikamasam కాబట్టి శివాలయంలో దీపం పెట్టడం, ఇవన్నీ కూడా చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి.
అయితే ఇది చేయలేకపోతున్నామండి తులసి కళ్యాణం. కొన్ని కొన్ని ఇళ్లలో దౌర్భాగ్యం అది. ఎందుకంటే ఏదైనా కొత్తగా చేద్దాము, ఇలా యూట్యూబ్లో చూస్తున్నాం, కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, చేసుకోవాలి పూజ అని చెప్పి ఇన్స్పైర్ అవుతాయి. ఇంట్లో చెయ్యనివ్వని పరిస్థితి ఉంటుంది. ఏ అవన్నీ చేయకు అని అంటూ ఉంటారు,
చేయలేను చేయలేని వాళ్ళు పక్కనున్న దేవాలయంలో చేస్తుంటారు.
చేస్తూ ఉంటారు.
ఆ దేవాలయంలో వెళ్ళి చూడొచ్చు, ఆ దేవాలయంలో మీరు దండం పెట్టుకోవచ్చు, అక్కడ ప్రదక్షిణం చేసుకోవచ్చు.
వెళ్ళి చూడొచ్చు కదా.
అది సామూహికంగా అనుగ్రహం వస్తుంది తప్పకుండా. మీ మనసులో భక్తి ఉండాలి కానీ అనుగ్రహం ఎక్కడికి పోదు తప్పకుండా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
Where there is a will there is a way. ఒకవేళ మీరు ఇంట్లో చేయలేకపోయినా దేవాలయంలో చేస్తారు. ఆ సమయంలో ప్రదోష కాలంలో శివాలయంలో ఉండి ఆ శివుడి అనుగ్రహాన్ని మీరు పొందడం అనేది కూడా చాలా విశేషం, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
రైట్. సో తులసి కళ్యాణాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్తున్నారు. అయితే ఈ తులసి కళ్యాణం చేసుకునేటటువంటి ఈ విధానంలో ఉసిరి మొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి మొత్తం విరి విరిచేస్తారనమాట. అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు కూడా అలాగే కొనేస్తూ ఉంటారు.
అవును,
పాపం అవి విరిచేసి జస్ట్ ఆ ముక్క, జస్ట్ ఆ కొమ్మలు మాత్రమే చేస్తూ ఉంటారు.
కొమ్మలు
యాక్చువల్గా కొంచెం ముందే వేరుతో ఉన్నది తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవచ్చా సార్?
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు వేరుతో ఉన్నది ఉన్నది తెచ్చి పెట్టుకోవచ్చు. కానీ ఇంకా దాని కాయలు ఉండాలిగా.
కాయలు ఉండాలి
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే కాయలు ఉన్నవి కొమ్మలు
కాదు, అంటించేస్తున్నారు కాయలు. చాలా టెక్ మామూలుగా లేదు తెలుగులో. నిజంగా నేను ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఫెవికాల్ ఉంది. యా, సో ఎందుకంటే ప్రతి కొమ్మకి కాయలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి.
కలికాలం అంతే, తప్పదు.
రైట్.
చూసుకొని చేసుకోవడం మంచిది. అయినా పూర్వకాలం ప్రతి ఇంట్లో ఒక ఉసిరి మొక్క ఉండేది, ఒక తులసి అనేది ప్రతి ఇంట్లో లక్ష్మీప్రదం, ఐశ్వర్యప్రదంగా తులసి ఉసిరి.
ఉసిరి మొక్క ఉండేది. ఉండొచ్చా అండి ఇంట్లో? ఉసిరి. సో అంత చిన్న కుండీలో అయినా మనం చక్కగా వేసుకోవచ్చు.
ఆ బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
అయితే ఇలా చెప్తున్నామని మొక్కలు అదే ఓన్లీ కొమ్మలు తెచ్చుకోవద్దు అని చెప్తున్నామని అదే కొమ్మల్ని ఓ బ్లాక్ కలర్ కవర్ లో వాడు అమ్ముతాడు కదా, ఆ కొమ్మలు అందులో గుచ్చేసి ఇచ్చేస్తున్నాడు. తీసి ఓపెన్ చేయం కదా అందులో ఉందా లేదా అనేది, అంటే వేరుందా.
అంటే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. సో మరి వాళ్ళు బతకాలి కదండి.
యా యా అదే అమ్మే వాళ్ళు కూడా వేరున్నది అమ్మితే ఇంకా బెటర్ కదా, అమ్మిన వాడికి ప్రయోజనం, మనకి ప్రయోజనం, ఎంతో కొంత కదండి. అలా చూసుకుని మొక్క తెచ్చుకోవటం
మొక్క తెచ్చుకోవడం మంచిది. ఆల్రెడీ ఇంట్లో ఉంటే ఇంకా విశేషం. చాలా మందికి కాస్త మొక్కలు పెంచుకునే స్థలం ఉంటే కనుక గ్యారంటీగా ఉసిరి చెట్టు ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
ఓ జామ చెట్టు, ఒక ఉసిరి చెట్టు ఉంటాయి తప్పనిసరిగా. వేప మొక్క అన్నీ ఉంటాయి మన దొడ్లో ఉంటాయి, అరటి మొక్కలు ఉంటాయి.
అవును, అరటి మొక్క ఆనవాయితీ ఉంటాయి. రైట్ రైట్. అయితే అది ఎండిపోతూ ఉంటే బాధ అనిపిస్తుంది. అది ఆబ్వియస్ గా మొక్క కొమ్మ అంటే ఎండిపోతుంది కదా రెండు రోజులకి, బాధ అనిపిస్తుంది. తీసి అవతల పడేది, దాన్ని కళ్యాణం చేసాము బాధ అనిపిస్తుంది. కాబట్టి అవన్నీ చూసిన తర్వాత అడిగినటువంటి ప్రశ్న ఇది. అలాగే
ఏదేమైనా అలా చేసుకునే అవకాశం లేని వాళ్ళు సాయంత్రం పూట లక్ష్మీ సహస్రనామం, లక్ష్మీ హృదయ స్తోత్రం అని ఒకటి ఉంటుంది. అది కూడా చాలా విశేషమైన ఐశ్వర్య ప్రాప్తిని కలగజేస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలగజేస్తుంది. లక్ష్మీ హృదయ స్తోత్రం కానీ చేసుకొని విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ ఈ పనిని మీరు శివాలయంలో కూర్చొని చేస్తే ఇంకా ఫలితం ఎక్కువ ఉంటుంది.
అబ్బా అద్భుతం. రైట్. కళ్యాణం అంటేనే ప్రదోష సమయంలో చేయమని చెప్తారు కదండి. మరి ప్రదోష సమయంలో ద్వాదశి లేదు కదండి, చేసుకోవచ్చా అంటే ఏం చెప్తారు?
చేసుకోవాలి, తప్పదు, ఆ టైంలోనే చేయాలి.
రైట్,
dwadashi లేదని మనం లాక్కురాలేం కదా.
అంతే అంతే.
ఆ రోజంతా dwadashi, సూర్యోదయం రోజు dwadashi ఉంది కాబట్టి dwadashi కిందే లెక్క.
రైట్,
మీరు ఆ త్రయోదశి గడియలు ఉన్నా కూడా చిలుకు dwadashi కింద, క్షీరాబ్ది dwadashi కిందే వస్తుంది.
అద్భుతం, చాలా అద్భుతంగా వివరించారు. ప్రతి ఒక్కరూ కూడా క్షీరాబ్ది ద్వాదశిని చక్కగా చేసుకుని విష్ణుమూర్తికి తులసీదేవికి ఆ కళ్యాణ ఆ ఘట్టం ఇంట్లో జరుగుతూ ఉంటే ఆ వైబ్సే వేరు అసలు. ఒకసారి ఇప్పటిదాకా అలవాటు లేని ఉంటుంది. Right sir, thank you so very much. నమస్తే.
నమస్కారం. ఆయుష్మతి భవ.